అన్నది దీర్ఘశాంతములోనే ఉంది. ఎప్పుడైతే ప్రార్థనలో మరి విశ్వాసాన్ని కోల్పోకుండా దృఢంగా మనము దేవుని సన్నిధిలో కనిపెడతామో మన ప్రార్థనలకు జవాబుల కోసం ఏమవుద్దండి? వినండి ప్రియులరా, ఒకవైపేమో ఆ శ్రమలు తట్టుకోవడానికి దేవుని జాలి కనికరం దొరుకుతుంది, అది లేకుండా జీవించడానికి కూడా దేవుని కృప దొరుకుతుంది. కానీ ఒకనాడు ఏమైపోతుంది? ఆ దీర్ఘశాంతం, ఆ సహనం అద్భుతముగా దేవుని జాలిని కనికరాన్ని విడుదల చేసినప్పుడు దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నామో ఆ ఆశీర్వాదం విడుదలైపోతుంది. ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు దేవుని వచ్చేస్తుంది, యోబు జీవితంలో వచ్చినట్టు. సో ప్రభు మీతో మాట్లాడుతున్నారు, మీరు ప్రార్థన చేస్తున్నారు, పిల్లల కోసం చేస్తున్నారు, వివాహాల కోసం చేస్తున్నారు, స్వస్థత కొరకు చేస్తున్నారు, ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం చేస్తున్నారు, పాప బంధకాల నుండి విడుదల కోసం ప్రార్థన చేస్తున్నారు, మానసికంగా అద్భుతమైన విడుదల కావాలని, ఆ మనసులో సంతోషము, శాంతి, సమాధానము కావాలని ప్రార్థన చేస్తున్నారు. అయితే కొంచెము ఆలస్యం అవుతున్నది. అయితే ఈ ఆలస్యములు ఏం చేద్దాం ప్రియులరా? సహనం, దీర్ఘశాంతం, అలాగే పట్టు విడకుండా ప్రార్థన చేద్దాం, అలాగే విశ్వాసముతో ప్రార్థన చేద్దాం, అలాగే యేసు ప్రభు నమ్ముకొని ప్రార్థనలు చేస్తూనే ఉందాం. సడన్గా మన సహనం అంట దేవుని జాలిని కనికరాన్ని విడుదల చేసినప్పుడు ఆశీర్వాదము తప్పకుండా విడుదలవుతుంది. ఈరోజు కాకపోతే రేపు ప్రభు దీవిస్తారు. ఓపికతో సహనముతో మీ ప్రార్థనలు అలాగా కొనసాగిస్తూనే ఉండండి ప్రియులరా. నాలుగవ ఆశీర్వాదము సహనం అంటే ప్రియులరా, పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఐక్యతను విడుదల చెయ్యును. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరిని ఒకడు సహించుచు. ఎంత మంచి లింక్ ఉందో చూసారు అక్కడ. ఎప్పుడైతే సంఘములోనైనా, కుటుంబంలోనైనా, వివాహములోనైనా, బాంధవ్యంలోనైనా ప్రేమతో ఒకరిని ఒకరు మనం సహిస్తాము, ఏమవుద్దండి? పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఐక్యత విడుదలవుతుంది. ఎంత అద్భుతమైన సత్యం అండి. కుటుంబాల్లో ఐక్యత కావాలి, వివాహాల్లో ఐక్యత కావాలి, సంఘములో ఐక్యత కావాలి, ఎక్కడ అనైక్యత ఉంటుందో అక్కడ గలిబిలు ఉంటుంది ప్రియులారా. ఎక్కడ అనైక్యత ఉంటుందో రావాల్సిన ఆశీర్వాదాలు రావు. ఎక్కడ అనైక్యత ఉంటుందో సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, బంధకాలు ఎక్కువైపోతాయి. కానీ ఎక్కడ పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఐక్యత ఉంటుందో అక్కడ సమాధానం ఉంటుంది, అక్కడ శాంతి ఉంటుంది, అక్కడ ఆశీర్వాదాలు ఉంటాయి, అక్కడ నెమ్మది ఉంటుంది. జీవించదగిన జీవితాలు కుటుంబంలోనూ, వివాహాల్లోనూ, సంఘములోనూ మీరు నేను కలిగి ఉండగలుగుతాం. అదే the unity of the Spirit, the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడిచ్చే అద్భుతమైన ఐక్యత అన్నమాట. అది పారమార్థిక ఐక్యత. అది వచ్చిందంటే ఆ ఇల్లే పరలోకం అయిపోతుందండి. ఒకరితో ఒకరు ఐక్యంగా ఉండుట. ఎప్పుడైతే ఐక్యంగా ఉంటామో ప్రియులరా, సైతాను శోధనలన్నీ వెళ్ళిపోతాయి. అయితే ఈ ఐక్యత ఎలాగొస్తుందండి? ఎంత చక్కగా పౌలు రాస్తున్నాడని, ప్రేమతో ఒకరిని ఒకరు సహించుచు. ఇక్కడ ప్రేమ ఎందుకు పెట్టాడండి? మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయం మీరు చూస్తే ప్రేమ దీర్ఘకాలము సహించును. ఈ దీర్ఘకాలపు సహనం ప్రియులరా ప్రేమ ద్వారానే రావాలి. ప్రేమ లేనిదే సహనం ఉండదండి. మీరు ఆలోచన చేయండి. చీటికి వాటికి చుర్రుమంటున్నాం, బుర్రుమంటున్నాం, తిట్టేస్తున్నాం, గసిరేసుకుంటున్నాం, కొట్టేస్తున్నారు అని అంటే ఆ వ్యక్తి ప్రేమలో పరిపక్వత ఇంకా పొందలేదన్నమాట. ఎప్పుడైతే ఆ ప్రేమలోనికి హృదయము మనసే రూపాంతరము చెందుద్దో ఆ మనసు ఆ హృదయం ప్రియులరా దీర్ఘశాంతముతో నింపబడుతుంది. It's a transformation of the heart into a tremendous patience through this wonderful experience called agape love. నిజమే, దేవుని ప్రేమలోనికి ఎంత ఎదుగుతామో అంతలోనికి దీర్ఘశాంతం వచ్చేస్తుంది. ఎంత చక్కగా ఉంది. సో ఏం చేద్దాం ప్రియులరా? ఎక్కువగా ప్రార్థన చేద్దాం. యేసు ప్రభువా, నన్ను నీ ప్రేమతో నింపు. సంఘముగా ప్రార్థన చేద్దాం. సంఘాన్ని నీ ప్రేమతో నింపు. భార్య భర్తలు ప్రేమతో నింపు. కుటుంబీకులందరూ ఏ ప్రేమ అండి? అగాపే ప్రేమతో నింపు. అది యేసు ప్రభు ప్రేమ అండి. అయితే ఇక్కడ వాక్యములో ఒక మంచి మాట ఉన్నదండి. రోమా ఐదు ఐదు మీరు చూస్తే అగాపే ప్రేమతో మనల్ని నింపువాడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు. ఎంత అద్భుతమో చూడండి. పరిశుద్ధాత్మ నింపుదల లేనివారు పరిశుద్ధాత్మ అనుగ్రహించే అగాపే ప్రేమతో నింపబడలేరు. అంత లింకు. ఉత్తగానే ఆశీర్వాదాలు ఇచ్చేసాము వెళ్ళిపోండి అంటారు. ఎక్కడి నుంచి వస్తాయండి? దీనికి ఒక పద్ధతి ఉన్నది కదా, వాక్యానుసారం ఉన్నది కదా, కొన్ని నియమాలు ఉన్నాయి కదా. మన హృదయాల్లో దేవుని ప్రేమను కుమ్మరించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. మళ్ళా ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రేమను కుమ్మరింపాలంటే మనం పరిశుద్ధాత్మతో నింపబడాలి.
పరిశుద్ధాత్మ అధికారము కిందకి రావాలి. పరిశుద్ధాత్మకు ప్రతిరోజు పశ్చాత్తాపంతో సమర్పించుకోవాలి. ఎప్పుడైతే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవునికి పశ్చాత్తాపంతో సమర్పించుకుంటామో, వినండి, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తన కంట్రోల్కి తీసుకుంటాడు. అది నింపుదల అన్నమాట. ఆ నింపుదల వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేమతో నింపుతాడు. ప్రేమ వచ్చేసినప్పుడు సహనం వచ్చేస్తుంది. ఎప్పుడైతే సహనం వచ్చేస్తుందో ప్రియులరా, కుటుంబాల్లో, వివాహాల్లో, సంఘాల్లో, వ్యక్తిగత జీవితాల్లోనికి అద్భుతమైన ఐక్యత వచ్చేస్తుంది, పీస్ వచ్చేస్తుంది, సమాధానం వచ్చేస్తుంది. ప్రశాంతంగా జీవితాలు ముందుకెళ్ళిపోతాయి, సంతోషకరంగా ఉంటాయి, సంతృప్తికరంగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి. దీర్ఘశాంతము ద్వారా వచ్చే ఐదవ ఆశీర్వాదం రాసుకోండి ప్రియులరా. అది క్రైస్తవ జీవితానికి సంపూర్ణతను అనుగ్రహించును. Patience gives perfection to the Christian life. యాకోబు మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనా కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఓర్పు ఏ విషయంలో? కాంటెక్స్ట్ని బట్టి శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి. వీటన్నిటిలో ప్రియులరా, రక్షణ జీవితములో మనము ఒక మంచి ఓర్పును, దీర్ఘశాంతమును, సహనమును ప్రదర్శించగలిగితే అదేమిస్తుందండి? మనకు క్రైస్తవ జీవితంలో సంపూర్ణతనిచ్చును, పరిపూర్ణతనిచ్చును. ఎంత గొప్ప సత్యం అండి ఇది. రక్షణ జీవితంలో ప్రియులరా పరిపూర్ణతలో ఎదగాలండి అన్ని విషయాల్లో. నైతిక జీవితం విషయంలో పరిపూర్ణత, ఆధ్యాత్మిక జీవం విషయంలో పరిపూర్ణత, కుటుంబాల్లో బాంధవ్యాలు ఒకరి పట్ల ఒకరు కనపరుచుకునే విషయంలో పరిపూర్ణత, పరిచర్యలో పరిపూర్ణత, ఇంకా అనేక రంగాలు పరిచర్యలో పరిపూర్ణత ఎలాగొస్తుందండి? ఇక్కడ యాకోబు ఎంత గొప్పగా పరిశుద్ధాత్మ ఆవేశముతో రాస్తున్న మాటలు, ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఆ ఓర్పులో కొనసాగితే శ్రమల ద్వారా పరిపూర్ణత, ఆ ఓర్పులో కొనసాగితే ఆధ్యాత్మిక జీవితములో, నైతిక జీవితములో, బాంధవ్యాల్లో, పరిచర్యలో పరిపూర్ణత. ఆపోజిట్ చెప్పండి.
ఎక్కడైతే సహనము కోల్పోతామో అక్కడ పర్ఫెక్షన్ రాదు. ఎక్కడైతే సహనాన్ని కోల్పోతామో అక్కడ ఎప్పుడూ క్రైస్తవ జీవితము అసంపూర్ణముగానే ఉంటుంది. అది ఎప్పుడూ కూడా పరిపూర్ణతలోనికి రాదు. ఏం చేద్దామండి? మనము సహనాన్ని వాడుకుందాం, సహనము కలిగి ఉందాం జీవితంలో అన్ని విషయాల్లో, ముఖ్యంగా శ్రమల విషయంలో మీరు నేను అద్భుతమైన సహనాన్ని కనపరిచినప్పుడు ఆ అనుభవమే ఒక వ్యక్తిని ప్రియులరా పరిపూర్ణము చేస్తుంది. ఆ పరిపూర్ణతయే రక్షణలో ఉన్న ఆశీర్వాదాలన్నీ విడుదల చేస్తుంది. పోయిన వారము ఇచ్చిన సందేశానికి అద్భుతముగా జవాబులు రాశారండి ప్రశ్నలకు. వారందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. మరి ఈరోజు నేను ఇచ్చిన ఈ సందేశానికి సంబంధించిన ప్రశ్నలు దయచేసి వ్రాసుకోనండి. యోబు ధన్యుడు ఎలాగా అయ్యాడు? రెండో ప్రశ్న, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించు ఐక్యత ఎలా వస్తుంది? మూడో ప్రశ్న, మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయము నాలుగో వచనం ప్రకారము ప్రేమ విడుదల చేసే మొదటి లక్షణము ఏమిటి? నాలుగో ప్రశ్న, రక్షణ జీవితములో ఏ విషయాల్లో సంపూర్ణత పొందాలి? ఐదవ ప్రశ్న, రక్షణ జీవితములో సంపూర్ణత పొందాలంటే ఏం చేయాలి? తల్ల వంచండి ప్రియులారా, మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, మా రక్షక Yesu Kristu ప్రభువ, మా ఆదరణకర్త పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవునికే మహిమ ఘనత కలుగునుగాక. నైనా మరి ఈరోజు మాకిచ్చిన సందేశాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభువ. అనుదిన జీవితములో తండ్రి దీర్ఘశాంతములో ఎదగాలని, సహనముతో బ్రతకాలని మాకు నేర్పించినందుక నీకు స్తోత్రములు ప్రభువ. దీర్ఘశాంతము ద్వారానే ప్రభువ నీ జాలిని ఓర్పును మేము పొందగలమని, దీర్ఘశాంతము ద్వారానేనైనా సంఘాల్లో కుటుంబాల్లో ఐక్యత మేము కలిగి ఉండగలమని, ఓర్పు ద్వారానే ప్రభువ రక్షణ జీవితములో సంపూర్ణత పొందగలమని మాకు బోధించినందుక నీకు స్తోత్రములు. ఇలాంటి ఓర్పును తండ్రి మరి నీ ప్రేమ ద్వారా మాకు అనుగ్రహించమని, మా మనసులను మా హృదయాలను ప్రేమ ద్వారా నీ ఓర్పులోనికి మార్చి ఈ అద్భుతమైన ఆశీర్వాదాలు వ్యక్తిగతంగా, కుటుంబాలుగా, సంఘముగా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యమైన బిడ్డలందరినీ మీరు దీవించండి నైనా. ఎవరు ఏ సమస్యల్లో, కష్టాల్లో, బంధకాల్లో ఉన్నారో వారిని విడిపించండి తండ్రి.
హృదయాల్లో ఎన్నో ప్రార్థనలు ఉంటున్నాయి ప్రభువా, నీ కనికరాన్ని బట్టి ప్రతి ప్రార్థన ఆలకించి నీ బిడ్డలను శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా సమృద్ధిగా ఆశీర్వదించమని Samruddi Vakyam కార్యక్రమాలను మీరు దీవించండి. విన్న నీ బిడ్డలను ఆశీర్వదించండి. నీ దాసునైన నన్ను నీ సేవలు ఇంకా అనేక రీతులుగా వాడుకొనమని ప్రపంచమంతటా జరుగుతున్న నీ సేవను దీవించండి. నీ విశ్వాసులను, నీ సేవకులను, మా దేశ ప్రజలను, దేశాన్ని సైతం ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువైన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను ఐదు భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న క్యూఆర్ కోడ్ మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి. దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.